దౌర్జన్యాలతో, దాడులతో కక్ష సాధింపు చర్యలు చేపట్టి అవినీతి, అరాచకమే పార్టీ అజెండాగా ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేశాడని ఆత్మకూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. అనంతసాగరంలో టీడీపీ నాయకులు ప్రజాగళం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అంటూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు సంపదను సృష్టించాకే సంక్షేమ పథకాలను పంచుతాడని, గాడి తప్పిన రాష్ట్రాన్ని మరలా పట్టాలు ఎక్కించే సత్తా ఆయనకే ఉంది అన్నారు. రాష్ట్రంలో పదుల సంఖ్యలో విలాసవంతమైన ప్యాలెస్లను నిర్మించుకుని రాష్ట్ర ప్రజల ఆదాయాన్ని గండికొట్టారన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మణనాయుడు, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శాంతికుమారి, ఆత్మకూరు నియోజకవర్గం జనసేన అధ్యక్షుడు నలిశెట్టి శ్రీధర్, ఆత్మకూరు బీజేపీ అధ్యక్షుడు మురళీధర్ రెడ్డి, మండల పార్టీ కన్వీనర్ మునగపాటి సునీత, నాయకులు మెట్టుకూరు కృష్ణారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సుబ్బారావు, రాపూరు సుజాత, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అది ఇస్తే ఇంకొక 10 కోట్ల రూపాయలు పనిచేస్తా అన్నారు. లేదు, మా దగ్గర డబ్బు లేదు, మేము ఇవ్వం. సోమశిలే కదా, ఏముందిలే బా సోమశిల్లో 50 టీఎంసీల నీళ్లే కదా, కొట్టుకుపోతే ఏమవుద్ది, నెల్లూరు జిల్లానే కదా, సముద్రంలో తేలి ఆడతారులే పోయి. ఇలాంటి మనస్తత్వం, ఇలాంటి క్రూరత్వం, ఇలాంటి పైశాచిక ఆనందాన్ని అనుభవించే వ్యక్తులు ఇవాళ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే, మీ అందరి ప్రజాప్రతినిధులుగా ఉంటే రేపు వాళ్ళు కావాలా మీ అందరికీ అని చెప్పి నేను అడుగుతున్నా. ఆలోచించండి. ఇవాళ అనంతసాగరం ప్రజలు తెలివైన వాళ్ళు. నాకు రోజు ఫోన్ వస్తుంది హైదరాబాద్ నుంచి. నాతో కలిసి తిరిగిన వాళ్ళు, నాతో స్నేహితంగా ఉన్నవాళ్ళు, నాతో రాజకీయంలో అనేక సందర్భాల్లో పనిచేసిన వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నానని తెలుసుకుని ఆత్మకూరుకి వెళ్ళావా నువ్వు? 10 సంవత్సరాల తర్వాత పోయావే, ఆత్మకూరు గతంలో లాగా ఉందని నీ ఆలోచన? వెంకటగిరి బాగుంది కదా, నెల్లూరు బాగుంది కదా, ఎక్కడైనా గెలుస్తావు కదా, ఆత్మకూరు కిందకి వెళ్ళావు అని చెప్పి అడిగారు. ఏం బంధం రాసి పెట్టిందో మీ మధ్య నా మధ్య తెలియదు. చంద్రబాబు నాయుడికి ఎందుకు ఆలోచన వచ్చిందో నాకు తెలియదు. కానీ మిగిలిపోయిన పనులు, చేయవలసిన పనులు, పూర్తి కావాల్సిన ప్రాజెక్టులు అనేకమున్నాయి. నువ్వైతే వాటిని సాధించగలవని చెప్పి వాళ్ళందరి యొక్క ఆలోచనతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఆత్మకూరు నియోజకవర్గం పేరు చెప్పినప్పుడు గత ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని అనంతసాగరం, మర్రిపాడు మండలాల్లో నీకు మెజారిటీ రాదంట కదా, ఆ మెజారిటీ రానప్పుడు నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా గెలవలేవు కదా, మరి ఎందుకు ఆఫ్ చేసుకుంటున్నావు, ఎందుకు దాన్ని కోరుకుంటున్నావు అని అంటే, చూద్దాం, ఒక విశ్వాసం నాకైతే ఉంది. అనంతసాగరం, మర్రిపాడు, ఆత్మకూరు, చేజర్ల, సంగం, ఏఎస్పేట ఈ ప్రాంతాలు ఆనం కుటుంబాన్ని విస్మరించవు, రాజకీయాల్లో ఆనం కుటుంబానికి తోడుగా నిలబడతారు అనేటువంటి విశ్వాసం నాకు ఉంది కాబట్టి ధైర్యంగా మీ ముందుకు వచ్చాను అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. 40 సంవత్సరాల కాలం సుదీర్ఘ రాజకీయంలో 35 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాను. 17 సంవత్సరాలు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర స్వర్గీయ ఎన్టీ రామారావు, స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ కొణిజేటి రోశయ్య, ఇవాల్టి మనకు కిరణ్ కుమార్ రెడ్డి వరకు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను. ఏనాడు తప్పు, ఒక మాట, ఒక అవినీతి, ఒక మరక నా చొక్కా కూడా అంటుకున్నటువంటి పరిస్థితి లేదు అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. సుదీర్ఘ 40 సంవత్సరాల రాజకీయంలో జైలు బెయిలు తెలియనటువంటి ఎమ్మెల్యేగా ఇవాళ మీ ముందుకు వచ్చాను అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. నికార్సైనటువంటి రాజకీయ జీవితం కొనసాగించాలి. 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే మళ్ళీ మీ యొక్క సేవ చేసుకోవాలి. ఇవాళ అందరి విశ్వాసాన్ని తిరిగి పొందాలి అని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆదరిస్తారని నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అందరూ ఆలోచన చేయండి. సుదీర్ఘ రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులం మేము ముందుకు వచ్చాము. ప్రభాకర్ రెడ్డి గారు పాపం రాజ్యసభ సభ్యుడిగా, ఆయనకి ఇంకా అధికారం ఉంది, ఉన్నా నాతోటి కలిసి నడవస్తామని చెప్పి ఆయన కూడా ఇవాళ ముందుకు వచ్చే పార్లమెంట్ అభ్యర్థిగా. మరి ఈనాడు మీరందరూ కూడా మరొకసారి మంచి ఆలోచన చేయండి. నేను కూడా మళ్ళీ గ్రామ గ్రామానికి వస్తాను, మిమ్మల్ని అందరినీ కలిసి ఓటు అడిగే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఆదరించి ఆశీర్వదించి సైకిల్ గుర్తుకు ఓటేసి మా విజయానికి మీ అందరి దీవెనలిచ్చి ఈ ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదాన నడిపించేదానికి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను పనిచేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఒక్క అవకాశం ఇవ్వమని అడుగుతున్నా.
పని చేయని వాళ్ళు, పని చేతగాని వాళ్ళు, పని చేయలేని వాళ్ళు ఇవాళ ఒకవైపు ఉండి మేము అభ్యర్థులము అంటున్నారు. మీకు పని చేసేటువంటి వ్యక్తి కావాలన్నా, పని చేయడానికి కూడా చేతకాని వ్యక్తి కావాలన్నా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఈనాడు మీ ముందుకు వచ్చింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది, మీరందరూ గతంలో కూడా 5 సంవత్సరాల క్రితం ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అడిగితే మీరందరూ దీవించారు. కానీ ఏమైంది? సర్వనాశనమైంది ఈ రాష్ట్రం. తెలియక పొరపాటు పడ్డాం. ఒక మహనీయుడిని చూసి ఆ మహనీయుడి కడుపున ఇంకొక మహనీయుడు అవుతాడనుకున్నామే తప్ప దుర్మార్గుడు అవుతాడని చెప్పి మనం అనుకోలేదు. అత్యంత దుర్మార్గంగా కులాలను విడదీశాడు, మతాలను విడదీశాడు, వర్గాలను విడదీశాడు. దానితో కాలయాపన చేస్తూ ఇవాళ ఊరికి ఒక ప్యాలెస్, మనకు ఒక ఇల్లు చాలదా అయ్యా? ఇవాళ మీకు ఒక ఇల్లు ఉంది, లేకపోతే వేరే దగ్గర ఎక్కడైనా మీ కొడుకో కూతురో ఉంటే అక్కడ ఒక ఇల్లు ఉంటుంది. ఈయనకి ఎవరు లేరు, ఉన్న ఇద్దరు కూతుర్లు లండన్కి వెళ్ళిపోయారు, తిరిగి వచ్చేది మాకు తెలియదు అంటున్నారు. ఈయనకి ఎన్ని ప్యాలెస్లు తెలుసా? ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. CMR centre, trunk road, Nellore.